తొందరలోనే లిక్కర్ స్కామ్ లోన తొందరలోనే ఆయన జైలుకి వెళ్ళబోతున్నాడు. ఎందుకంటే అది నమస్కారం. ముఖ్యంగా press, electronic and print media వాళ్ళకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్ననే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటామని చెప్పి పోస్టర్లు విడుదల చేయడం అనేది నిజంగా హాస్యాస్పదంగా ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుపడుతున్నారు ఈ మాట వినడానికి. ఎందుకంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, వెన్నుపోటు దినోత్సవం జరుపుకునే అర్హత మీకు ఏదైనా ఉందా? ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వెన్నుపోటు విముక్తి దినోత్సవం జరుపుకుంటున్నాం. మీరు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 వరకు మీరు చేసిన అరాచకాల అన్నింటిపైన కూడా విముక్తి లభించింది అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జూన్ 4వ తారీఖున వెన్నుపోటు విముక్తి దినోత్సవం జరుపుకున్నారు, జరుపుకోబోతున్నాము కూడా. ఒకటే నేను తెలియజేసుకుంటున్నాను, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్రంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టకుండా తరిమేసినందుకు వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటున్నారా? మరీ ముఖ్యమైనటువంటి లులు మాల్, అమర్రాజ్ బ్యాటరీస్, అదేవిధంగా జాకీ పరిశ్రమను పంపించి వేసినందుకు, తరిమి వేసినందుకు వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటున్నారా ప్రజలపైన? అదేవిధంగా ఆ పరిశ్రమలు ఎప్పుడైతే వెళ్ళిపోయాయో చాలా మంది యువతకు ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయినందుకు నిరుద్యోగుల పైన వెన్నుపోటు దినోత్సవంగా జరుపుకుంటున్నారా? మేము 2014 నుంచి 19 వరకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 6 లక్షల మందికి నిరుద్యోగ భృతి అందజేస్తే, మీరు 2019 నుంచి ఇప్పటి వరకు 6 లక్షల మందికి, అంటే 2019 నుంచి 24 వరకు 6 లక్షల మంది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అందనీయకుండా చేశారు. ఇది వెన్నుపోటు కాదా అని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా చాలా చోట్ల గవర్నమెంట్ స్కూల్లోన 2019 నుంచి 24 వరకు 117 జియో నంబర్ తీసుకువచ్చి దాదాపుగా 5 లక్షల మంది విద్యార్థినులను.